Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి East Facing ప్లాటు DTCP లేఅవుట్లో 200 గజాలు ఉందన్నమాట. 36-50 సైజులో మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి ఏదైతే కన్స్ట్రక్షన్ మొత్తం జరుగుతున్నాయో ఇది వచ్చేసి మనకు 100 ఎకరాల DTCP layout అనమాట. జడ్చర్ల SEZ పక్కనే ఉంటుంది. ఇది మన వెంచర్కి ఆపోజిట్ లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది, మాచారం అని జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. ఇటు 30 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్. ఒక 1 అవర్లో అయితే ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ పక్కనే 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. అందులో 1,00,000 మందిగా పైగా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అలానే మనకు వచ్చేసి Narsee Monjee Institute of Management Studies అని యూనివర్సిటీ అనమాట, అది కూడా మనకు పక్కనే ఉంటది. సో ఓవరాల్ గా చూసుకుంటే కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి కాబట్టి మనకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో మనం ఏదైతే ఈ కారు పెట్టున్నామో అక్కడ మనకు కనిపి సెంటర్ లో డివైడర్ ఉండేదేమో 60 ఫీట్ల రోడ్డు, ఆ తర్వాత ఈ కారు పెట్టుండేదేమో 40 ఫీట్ల రోడ్డు. ఇది ఏదైతే మనం చూస్తున్నామో ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట, DTCP layout. మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో క్లియర్ గా, ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ స్టోన్ ఈ మొత్తం క్లీన్ చేసింది అనమాట మొత్తము. ఇది 36, ఇట్లా పొడవు 50 ఉంటది. 200 గజాల ప్లాటు, మంచి కన్స్ట్రక్షన్ లో జరుగుతున్న ఏరియా అనమాట. సో ఇంకా మీరేం ఆలస్యం చేయకుండా నా నంబర్కి అయితే కాల్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చుట్టుపక్కల కొత్త వెంచర్లలో దగ్గర దగ్గర 12,000 నుంచి 14,000 గజం అమ్ముతున్నారు. దాంతో పోల్చుకుంటే ఇది మనకు చాలా 50% ఆఫర్లో వస్తుంది. సో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.